హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome back to our channel DD world life. So friends, ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే టమాటో రైస్ క్విక్గా ఎలా చేయాలో చూసేద్దామండి. సో దానికోసం నేను స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని అందులో 1 టీ స్పూన్ వరకు నెయ్యి అండ్ 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నానండి. సో ఇవి కొంచెం హీట్ అయ్యాక అందులో మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. సో అవి కొద్దిగా ఫ్రై అయ్యాక అందులో ఒక 5 నుంచి 10 జీడిపప్పు పలుకులు వేసుకొని ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో సన్నగా చీల్చి ఉంచుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులో ఒక, మీరు చూడొచ్చు, చాలా తక్కువ అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకుంటానండి. సో ఆ తర్వాత అందులో ఒక మీడియం సైజ్ టమాటోని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్నానండి, అవి కూడా వేసుకోవాలి. అండ్ ఇందులో ఇదే స్టేజ్లో సరిపడా ఉప్పు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాలు అయితే కుక్ అవనివ్వాలండి. అంటే మన టమాటో సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. సో మన టమాటోస్ సాఫ్ట్ అయిపోయాక అందులో ఒక చిటికెడు పసుపు అండ్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకున్నాక మన ముందుగా రెడీ చేసి ఉంచుకున్న రైస్ లేకపోతే లెఫ్ట్ ఓవర్ రైస్ అనేది దీంట్లో యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. అంతే, వేడివేడిగా ఐదే ఐదు నిమిషాల్లో మన టమాటో రైస్ అనేది రెడీ అయిపోతుంది. సో అందరూ ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం, షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Till then, love you all, bye.